Hamas Israel మధ్య మొదలైన యుద్ధం ఈ ఏడాది కాలంలో మరింత విస్తరించింది. హమాస్ కు మద్దతుగా Lebanon మిలిటెంట్ గ్రూప్ రంగంలోకి దిగడం, ఆ దేశంతోనూ ఇజ్రాయెల్ యుద్ధం చేయడంతో తాజాగా ఇప్పుడు ఇరాన్ ఎంటర్ అయ్యి పరిస్థితులను మరింత ఉద్రిక్తంగా మార్చేసింది. దీంతో పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధం భారత్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం చమురు కోసం భారత్ పశ్చిమాసియా ప్రాంతంపైనే ఆధారపడుతుంది. అక్కడ పరిస్థితులు మరింత దారుణంగా మారితే భారత్కు చమురు సరఫరా నిలిచిపోయే ప్రమాదం ఉంది. అంతేకాక అక్కడ యుద్ధం భారత్లోని వాణిజ్యం, గల్ఫ్లో పనిచేస్తున్న భారతీయులపైన తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది.
పశ్చిమాసియాలో గత కొద్ది రోజులుగా యుద్ధ జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నా యుద్ధానికి మాత్రం బ్రేక్ పడడం లేదు. హమాస్, ఇజ్రాయెల్ మధ్య గతేడాది అక్టోబర్ 7న మొదలైన యుద్ధం ఇప్పుడు పశ్చిమాసియా మొత్తం పాకుతోంది. ఇటీవల ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు చేయడంతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. దీంతో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధం భారత్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడగా ఇజ్రాయెల్ దళాలు Lebanon లో దాడులు చేస్తున్నాయి. భారత్కు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో యుద్ధం జరుగుతున్నా దాని ప్రభావం భారత్పై పడుతుందని తెలుస్తోంది. పశ్చిమాసియా ప్రాంతంలోని పలు దేశాలతో భారత్కు మంచి సంబంధాలున్నాయి. చమురు దిగుమతులు, పలు రకాల ఉత్పత్తుల ఎగుమతులు, గల్ఫ్ దేశాల్లో కొన్ని లక్షల మంది భారతీయులు పనిచేస్తుండడం, వీటన్నింటిపైన ప్రభావం కనిపించే అవకాశం ఉంది. పెట్రోల్, డీజిల్ తదితర చమురు అవసరాలకు భారత్ పశ్చిమాసియా మీదే ఎక్కువగా ఆధారపడుతోంది. దాదాపు దిగుమతుల్లో 80% అక్కడి నుంచే వస్తోంది. ఇజ్రాయెల్ హమాస్పై చేస్తున్న యుద్ధానికి వ్యతిరేకంగా ఎర్ర సముద్రంలో హౌతీలు వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్నారు. దీంతో నౌకలు ఎర్ర సముద్రం గుండా ప్రయాణించాలంటేనే భయపడుతున్నాయి. దీంతో చమురు ఎగుమతుల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం పరిస్థితులు ఇబ్బందికరంగానే ఉన్నా భవిష్యత్తులో యుద్ధం తీవ్ర రూపం దాలిస్తే భారత్పై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ప్రస్తుత ఉద్రిక్తతల నేపథ్యంలో అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు భారీగా పెరిగాయి. ఈ ధరలకు అనుగుణంగానే దేశంలో పెట్రోల్ ధరలను సవరిస్తున్నారు. చమురు ధరలు పెరిగితే రవాణా ఛార్జీలు పెరిగి నిత్యావసరాల ధరలు పెరిగిపోతాయి. పశ్చిమాసియాతో భారత్కు వాణిజ్యపరంగా సన్నిహిత సంబంధాలున్నాయి. భారత్ నుంచి అక్కడికి యంత్రాలు, ఔషధాలతో పాటు పలు రకాల ఉత్పత్తులు ఎగుమతి అవుతుంటాయి. అక్కడి నుంచి భారత్కు చమురు, సహజ వాయువు, ఎరువుల దిగుమతి అవుతాయి. ప్రస్తుతం ద్వైపాక్షిక వాణిజ్యం 1,95,000 కోట్ల డాలర్లుగా ఉంది. అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు 16,36,949 కోట్లు. దీంతో పాటు గల్ఫ్ దేశాల నుంచి భారత్లోకి గణనీయమైన స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయి. భారత్లోని ఇన్ఫ్రా కంపెనీలు, టెక్ స్టార్టప్లు వంటి రంగాల్లో గల్ఫ్ పెట్టుబడులు ఉన్నాయి. పలు గల్ఫ్ దేశాలతో భారత్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ల దిశగా ప్రయత్నాలు చేస్తోంది. ఈ ఒప్పందాలు కుదిరితే వాణిజ్యం, పెట్టుబడులు మరింత పెరుగుతాయి. కానీ పశ్చిమాసియాలో అస్థిర పరిస్థితులు తలెత్తితే వీటన్నింటిపైన తీవ్ర ప్రభావం చూపుతాయి. గల్ఫ్ దేశాల్లో దాదాపు 90 లక్షల మంది భారతీయులు పనిచేస్తున్నారు. వారి ద్వారా వేల కోట్ల రూపాయల విదేశీ మారకద్రవ్యం భారత్కు లభిస్తోంది. ప్రస్తుత ఉద్రిక్తతలు కొనసాగితే ఇన్ని లక్షల మంది భారతీయులు ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకమవుతుంది. వారు ఉద్యోగాలు కోల్పోయి భారత్కు తిరిగి వస్తే వారికి ఉపాధి ఏమిటన్న కొత్త సవాళ్లు ఎదురవుతాయి. ప్రస్తుతం భారత్కు అటు ఇరాన్తోనూ ఇటు ఇజ్రాయెల్తోనూ సన్నిహిత సంబంధాలున్నాయి. 2010 నుంచి ఇరాన్పై అమెరికా ఆంక్షలు తీవ్రతరం కావడానికి ముందు వరకు ఆ దేశం నుంచి గణనీయమైన స్థాయిలో భారత్కు చమురు దిగుమతులు ఉండేవి. ఇక ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ, మిలిటరీ సామాగ్రి దిగుమతి అవుతున్నాయి. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పెరిగిపోతే తటస్థ వైఖరిని భారత్ కొనసాగించడం కత్తి మీద సాము అవుతుంది. ఇజ్రాయెల్కు బలమైన దన్నుగా ఉన్న అమెరికా, పశ్చిమ దేశాలు ఈ మేరకు భారత్పై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఇరాన్కు అనుకూలంగా రష్యా, చైనా రంగంలోకి దిగితే పరిస్థితి మరింత జటిలంగా మారుతుంది. ప్రస్తుతం పశ్చిమాసియాలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఇజ్రాయెల్పై ఉన్నట్టుండి దాడికి దిగిన ఇరాన్కు పాలస్తీనా, Lebanon తో పాటు యెమన్ హౌతీలు పూర్తి దన్నుగా నిలిచారు. ఇజ్రాయెల్కు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య మిత్రులతో పాటు జోర్డాన్, సౌదీ అరేబియా, UAE వంటి పొరుగు దేశాలు మద్దతిచ్చాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ తిరిగి ఇరాన్ మీద ప్రతిదాడి చేస్తే మూడో ప్రపంచ యుద్ధం తప్పనిసరి అవుతుందనే భయాందోళనలు నెలకొన్నాయి.